ప్రతిసారి విచిత్రమైన రహస్యమైన సముద్ర జీవులు మన ఒడ్డున కొట్టుకుపోతూ బీచ్కి వెళ్లేవారు మరియు ప్రజల్లో భయం మరియు ఉత్సుకతను రేకిస్తుంటాయి. చాలామంది వాటిని సముద్రపు లోతుల్లోంచి ఉద్భవించే పౌరాణిక సముద్రపు రాక్షసుల గురించి డూమ్ స్ఫూర్తిదాయకమైన భయపెట్టే కథలుగా భావిస్తారు. అందువల్ల 2018లో ఫిలిప్పీన్స్లోని ఓరియంటల్ మిండోరోలోని బీచ్లో 4000 పౌండ్ల కంటే ఎక్కువ బరువున్న 20 అడుగుల పొడవైన కాలేబరం కనిపించినప్పుడు ఆ ప్రాంతంలో రాబోయే భూకంపం గురించి భయాందోళనలు మరియు పుకార్లు వచ్చాయి. ఇక ఈ సముద్ర మృతదేహాన్ని గ్లోబ్ స్టార్ అని పిలుస్తారు. ప్రపంచవ్యాప్తంగా తీరాలలో కొట్టుకుపోయే అనేక ఇతర బొబ్బల మాదిరిగానే, కానీ సరిగ్గా గ్లోబ్ స్టార్ అంటే ఏమిటంటే ఈ పేరు 1962లోనే ఉపయోగించబడింది. అంటే గుర్తించబడని సముద్రపు బొబ్బలు లేదా ఇలాంటి జీవులు ఇంతకు ముందు కూడా కనిపించాయి. ఇక మనం లోతైన సముద్రపు డైవింగ్కు వెళ్ళి గ్లోబ్ స్టార్ యొక్క రహస్యాన్ని విప్పి వాటి గురించి అసలు నిజం ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 1960లో రిమోట్ బీచ్ ఒడ్డున ఓ భారీ మర్మమైన జీవి కొట్టుకొచ్చింది. ఇది 20 అడుగుల పొడవు, 18 అడుగుల వెడల్పు, 4.5 అడుగుల కంటే ఎక్కువ మందం మరియు 10 టన్నుల బరువు కలిగి ఉంది. కండ్లు, తల, శరీరాకృతి లేకుండా ఎముకలు లేని భయంకరమైన ప్రాణిలా కనిపించింది. ఇక ఇది చూసిన ప్రతి ఒక్కరిని అబ్బరపరిచింది ఈ జీవి. The mercury యొక్క 1962 సంచిక ప్రకారం ఈ సముద్ర రాక్షసుడి ఇల్లు అంత పెద్దది మరియు చక్కటి జుట్టుతో కప్పబడి ఉంది. ఇది మొత్తం శరీరంపై అనేక కండ కలిగిన ప్రోట్యూబరెన్స్ మరియు వింతైన వెంట్రుకల ముళ్ళులను కలిగి ఉంది. ఇవాన్ టి శాండర్సన్ అనే స్కాట్లాండ్కు చెందిన బ్రిటిష్ జీవశాస్త్రవేత్త క్రిప్టోజువాలజీ మరియు పారానార్మల్పై అతని రచనలకు ఆయన ప్రసిద్ధి చెందాడు. అతను టాస్మానియన్ రాక్షసుడిని సూచిస్తూ గ్లోబ్స్టార్ అనే పదాన్ని ఉపయోగించాడు. అప్పటి నుండి సముద్రపు మాంసం యొక్క ఏదైనా బొట్టు గుర్తించినప్పుడు ద్రవ్యరాశి ఒడ్డున కొట్టుకు వచ్చిన వెంటనే దాన్ని గుర్తించకముందు గ్లోబ్స్టార్గా పరిగణించబడుతుంది. ఇక ఫ్లోరిడాలోని సెయింట్ ఆగస్టిన్ రాక్షసుడితో 1896లోనే గ్లోబ్స్టార్ల సూచనలు ఉన్నాయి. ఇది సెయింట్ ఆగస్టిన్ సమీపంలోని ఓ ఒడ్డున కొట్టుకుపోయింది. ఇక దీన్ని ఒక పెద్ద ఆక్టోపస్ అని నమ్ముతారు. కానీ చాలా గ్లోబ్స్టర్లు వాస్తవానికి కుళ్ళిన వివిధ దశల్లో మాంసం క్షీణిస్తున్నాయి. ఇక ప్రపంచానికి ఇది తెలియకముందే గ్లోబ్స్టర్లు కేవలం సముద్ర రాక్షసులు. ఇక కొన్ని సంవత్సరాలుగా ప్రపంచ దృష్టిని ఆకర్షించిన కొన్ని ప్రసిద్ధ గ్లోబ్స్టర్లు ఉన్నాయి. 1924లో ట్రంకో అనేది దక్షిణాఫ్రికాలో కొట్టుకువచ్చిన భారీ తెల్లటి ద్రవ్యరాశి మరియు fish like a polar bear అనే వార్తాపత్రిక శీర్షికను ప్రేరేపించింది. ఇక కొన్ని రోజుల క్రితం ఈ జీవిని చూశామని గంటల తరబడి కిల్లర్ వేళ్లతో పోరాడి చివరికి లొంగిపోయామని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇక న్యూజిలాండ్ Globster 1968లో మురివై బీచ్ వద్ద కొట్టుకుపోయింది. ఇక 30 అడుగుల పొడవును మరియు 8 అడుగుల ఎత్తును ఇది కలిగి ఉంది. మిస్టీరియస్ బొట్టులు కూడా బెర్ముడాలో రెండుసార్లు కనిపించాయి. 1988లో ఒకసారి మరియు 1997లో మరోసారి కనిపించాయి. ఇక 1988లో బెర్ముడా బొట్టును కనుగొన్న మత్స్యకారుడు 5 విస్తరించిన అవయవాలతో దానిని వివరించాడు. ఇక అది వికారమైన సముద్ర నక్షత్రంలా కనిపించింది. ఇక 1996లో నాన్ టుకెట్ బొట్టు, 1997లో 4 మైల్ Globster మరియు 2003లో కనుగొనబడిన చిలీ బొట్టు కూడా ఉన్నాయి. నిజానికి ఫిబ్రవరి 2017లో ఇదే విధమైన రహస్యమైన వెంట్రుకల బొట్టు సముద్ర తీరంలో కొట్టుకువచ్చింది. ఫిలిప్పీన్స్లోని దినాగట్ ద్వీపం సముద్రపు లోతుల్లోంచి చనిపోయిన రాక్షసుల గురించి విస్తృతమైన కథనాలకు దారితీసింది. ఆధునిక కాలంలో అత్యాధునిక DNA సాంకేతికత క్రిప్టోజువాలజిస్టుల కలలను నాశనం చేసింది. ఇక బహుశా ఉనికిలో లేని సముద్ర రాక్షసుల పట్ల వారి మోహాన్ని నాశనం చేసింది. నేడు చాలా గ్లోబ్స్టర్లు శాస్త్రీయంగా గుర్తించబడ్డాయి. ఇక జన్యు విశ్లేషణపై చనిపోయిన తిమింగలాల భాగాలు కుళ్ళిపోతున్నట్లు వెల్లడైంది. సముద్రంలో చనిపోయిన జంతువులను అసంఖ్యాక విధాలుగా ప్రభావితం చేస్తుంది. కొన్ని భాగాలు ఇతరుల కన్నా వేగంగా విరిగిపోతాయి. కనెక్టివ్ టిష్యూలు వాటి బలమైన ప్రోటీన్ కూర్పు కారణంగా తక్కువ ఆకలిని కలిగి ఉంటాయి. ఇక అవి ఎక్కువ కాలం భరిస్తాయి. ఇక కాలక్రమేణా వాటి వింత ప్రదర్శనకు దారితీస్తుంది. జంతు స్వచ్ఛంద సంస్థ ఓర్కా కోసం సైన్స్ మరియు పరిరక్షక అధిపతి లూసీ బేబీ ప్రకారం ఫిలిప్పీన్స్లో కనుగొనబడిన 6 మీటర్ల బొట్టు బహుశా కుళ్ళిన తర్వాత దశలో చనిపోయిన తిమింగలం యొక్క మృతదేహం. తుఫాన్లు లేదా భూకంపాల వల్ల చనిపోయిన జంతువులు ఒడ్డుకు కొట్టుకుపోయి ఉండొచ్చు. తర్వాత శాస్త్రవేత్తలు టాస్మానియన్ గ్లోబ్స్టార్ను వేల్ కొల్లాజెన్గా గుర్తించారు. యూనివర్సిటీ ఆఫ్ ప్లైమౌత్లోని marine institute deputy director Nicholas Hicks అన్ని వెంట్రుకల గ్లోబ్స్టర్లలో జుట్టు వంటి తంతువులు, కండరాలు మరియు బ్లబ్బర్ యొక్క అవశేషాలకు కలిగి ఉంటాయని, వాటి మధ్య బంధన కణజాలం సాధారణంగా కఠినంగా ఉంటాయని ధృవీకరించారు. ఇక జుట్టును పోలిన ఒక చిరిగిన రూపాన్ని కలిగిస్తుంది. గ్లోబ్స్టర్స్ అనే పదం సాధారణంగా మిస్టరీ మరియు తెలియని వాటి యొక్క థ్రిల్తో ముడిపడి ఉంది. అవి ఎక్కువగా చనిపోయిన తిమింగలాలు క్షీణిస్తున్నాయని వెల్లడించడం వల్ల ఈరోజు కొంతవరకు దాని ఆకర్షణను కోల్పోయింది. కానీ రేపు మరో Globster సముద్ర తీరంలో కొట్టుకుపోతే అది ఇప్పటికీ చూడడానికి అపురూపమైన దృశ్యం అవుతుందనేది కూడా నిజం. ఇక సముద్రంలో ఉండే వింతైన జంతువుల గురించి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.